Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై సెంట్రల్ వేర్ హౌస్ గోడౌన్లను సందర్శించిన కూటమి అభ్యర్థి పార్థసారథి. వంద కుటుంబాల హమాలీలు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. కేంద్రం ప్రజలకు పంపిణీ చేసే బియ్యాన్ని ప్రభుత్వ గోడౌన్లో పెట్టకుండా ప్రైవేట్ గోడౌన్లో తరలించడం జరిగింది. మాకు ఉపాధి కోల్పోయామని హమాలీల సమస్యలను తెలిపారు. ఎమ్మెల్యేచేస్తున్న బియ్యం స్మగ్లింగ్ ప్రధాన పాత్ర ఉందంటూ ఘాటుగా విమర్శించారు కూటమి అభ్యర్థి పార్థసారథి.
నమస్కారం. ఈరోజు నేను ఆదోన్లో ఉన్నటువంటి సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గిడ్డంగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన గిడ్డంగుల శాఖకు సంబంధించినటువంటి గోడౌన్ల దగ్గర ఉన్నాను. ఇక్కడ హమాలీల స్థితిగతులను తెలుసుకోవడానికి వచ్చాను. నాకు సుమారుగా వంద కుటుంబాలు హమాలీలు వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చి నాకు వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటా ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఏమిటంటే, అయ్యా మేము అప్పుడు నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో రెండు సార్లు బియ్యం ఇచ్చిన సందర్భంలో ఈ గోడౌన్లంతా ఫుల్గా ఉండే, బ్రహ్మాండంగా మేము కూడా మా కుటుంబాలతో మేము పని కూలీ నాలి చేసుకుంటా మూటలు ఎత్తుకుంటా ఏదో మా కుటుంబాన్ని ప్రశాంతంగా గడుపుతా ఉంటే, ఈరోజు ఏమైంది, ఇక్కడ ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి బియ్యాన్ని సరుకులని ఇక్కడ పెట్టి ఈ ప్రభుత్వానికి సంబంధించిన గోడౌన్లో పెట్టకుండా ప్రైవేటు గోడౌన్లో తరలించారండి. మాకు కనీసం ఉపాధి లేకుండా పోయింది, మేము రోడ్డు మీద పడ్డాం, మా కుటుంబాలను మేము సాక్కోలేని పరిస్థితికి చేరుకున్నాము అని వాళ్ళు గోడు వెన్నవేసుకుంటున్నారు. మాకు ఏదో రకంగా సాయం చేయండి, మా పరిష్కార మా సమస్యను పరిష్కరించండి అని అడుగుతా ఉన్నారు. సో నేను ఇదే సందర్భంలో ఎవరు దీనికి సంబంధించిన ఆఫీసర్ అని కర్నూలులో డివిజన్ డిపో మేనేజర్ని ఒకసారి ఫోన్ చేసి, అమ్మ లేడీ ఆఫీసర్ గారు, ఆమెను అడిగాను, ఏమమ్మా ఇట్లాంటి కష్టాన్ని చెప్తా ఉన్నారు వీళ్ళు నా దగ్గరికి వచ్చి అని అంటే, మేడం చెప్తా ఉన్నారు బయట ఖర్చు తక్కువ ఉంటుంది గోడౌన్లో, ఈ గోడౌన్లో ఖర్చు ఎక్కువ ఉంటుంది, అందువల్ల ధర ఎక్కువ ఉంటుంది, ఇట్లా కొన్ని పరిస్థితులు ఉన్నాయి, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల మేము ఇక్కడ సరుకులను పెట్టలేకున్నాం, మేము బయట పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్తా ఉంది. ఆవిడ వైపు నుంచి ఆవిడ జస్ట్ జస్టిఫికేషన్ ఇస్తా ఉంది, నాకేం ఇబ్బంది ఏం లేదు. నేను మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను, అమ్మా మంచిది, సంతోషమే, మీకు తక్కువ డబ్బులు ఉంటేనో ఇంకోటి ఇంకోటి మీకున్న పరిస్థితుల్లో మీరు బయట పెట్టుకున్నారు, ప్రైవేట్ ప్రైవేట్ గోడౌన్ని మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు, గవర్నమెంట్ గోడౌన్ని ఖాళీగా పెట్టారు. గవర్నమెంట్ గోడౌన్లే నమ్ముకొని ఉన్నటువంటి వందల వంద మంది ఈ కూలీలంతా కూడా ఏమైపోవాలి, వాళ్ళ కుటుంబాలు ఎలా బతుక్కోవాలి? దయచేసి మానవతా దృక్పథంతో దీనికి పరిష్కారం గురించి ఆలోచన చేయండి. వీళ్ళు ఒక రూపాయి తగ్గడానికి, వాళ్ళ కూలీల్లో కొంచెం తగ్గించుకోవడానికి కానీ, వేర్ హౌస్ కార్పొరేషన్లో ఉన్నటువంటి రెంట్లు తగ్గించుకోవడానికి, వీటి గురించి కూడా మాట్లాడతాం. మీరు కూడా ఆ వైపు నుంచి కొంత సాయం చేయండి మానవతా దృక్పథంతో అంటే, మేడం గారు నేను ఆలోచన చేస్తానండి అని అన్నారు. సో ఇది ఆఫీసర్ గారికి సంబంధించి రెండు విషయాల్ని స్పష్టంగా చెప్తాను. మొట్టమొదటిది, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి బియ్యం స్మగ్లింగ్ గురించి.
పేదలకు అందు అందాల్సినటువంటి బియ్యాన్ని ప్రైవేటు గోడౌన్లో పెట్టి ఉచితంగా ఇచ్చే నరేంద్ర మోదీ, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చేది ఏమీ లేదు, కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి ఇంటికి పంపించేటువంటి బియ్యం ఇది. ఈ ఉచిత బియ్యం, ఈ ఉచిత బియ్యాన్ని వీళ్ళు ఐదారు రూపాయలకు డీలర్ దగ్గర నుంచి కొనడం, ఆరు రూపాయలకు కొన్న బియ్యాన్ని పక్కన రాష్ట్రానికి తీసుకెళ్లి అందరి చేతులు తడిపేసి పక్క రాష్ట్రంలో నలభై ఐదు రూపాయలకు అమ్ముకోవడం, అది దేశం విడిచిపోవడం, ఇది జరుగుతున్నటువంటి స్మగ్లింగ్. మెల్లిమెల్లిగా ఇక్కడున్న బియ్యం ఓడరేవులకు చేరి ఓడల ద్వారా పక్క దేశాలకు, పేద దేశాలకు వెళ్తోంది అన్నది మనకు అందరికీ తెలిసినటువంటి స్మగ్లింగ్ వ్యవహారం. దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు అని ఇక్కడ హమాలీలంతా కూడా చెప్తా ఉన్నారు. ఇది చాలా సీరియస్ అంశం. నేను నేను సూటిగా ప్రశ్నిస్తాను, అయ్యా మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ మాటకు అడ్డు అదుపు ఉండదు, అధికారుల్ని మీరు దబాయించో బెదిరించో డబ్బులిచ్చో ఏదో రకంగా చేసుకుంటారు. పోనీ
ఊకే పోయి ఊకే పోయి నువ్వు చెయ్యంటే కూడా చేస్తాం పోయి అధికారస్తుడు.
రెండవది ఏంటి, దీనికి సంబంధించిన కాంట్రాక్టులన్నీ కూడా నీ అనుచరుల దగ్గర ఉన్నాయి, ఇది ఒక అనుమానం. పోనీ ఈ గోడౌన్లన్నీ కూడా నీకు సంబంధించిన, నీ అనుచరులకు సంబంధించిన గోడౌన్లు, ఎలా నమ్మమంటారు ప్రజలు? నీ ప్రమేయం లేకుండా, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇక్కడ బియ్యం స్మగ్లింగ్ జరగట్లేదు అని నమ్మడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయి? అన్ని ఆధారాలు చుట్టూ కనిపిస్తున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఒక్క దగ్గర వచ్చి ఆగుతున్నాయి, అది సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర గారు దగ్గరికి వచ్చి ఆగుతా ఉన్నాయి. వందకు వంద శాతం చెప్తా ఉన్నాను, ప్రజలంతా చెప్తున్నారు, హమాలీలంతా చెప్తా ఉన్నారు, ఊర్లో అందరూ చెప్తా ఉన్నారు, సాయి ప్రసాద్ రెడ్డి ముమ్మాటికి బియ్యం స్మగ్లరే, వాళ్ళ కుటుంబమే ఇవన్నీ చేయిస్తా ఉంది.